తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల పైనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లయబిలిటీస్గా తేలాయి అధ్యక్ష. ఇది సభ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష.
రామారావు.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గౌరవ మంత్రి గారు చెప్పారు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు లక్షల కోట్లు ఇంతవరకు తేలిన అప్పు అని చెప్పి. దీనిలో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వారు చెప్పారు కొన్ని కార్పొరేషన్స్ పరంగా చాలా అప్పులు చేశారు. అది సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కావచ్చు, బెవరేజెస్ కార్పొరేషన్ కావచ్చు, ఇలాగా చాలా కార్పొరేషన్ ద్వారా అప్పులు చేశారు. ఏపీఎండిసిని కూడా తాకట్టు పెట్టి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పద్నాలుగు వేల కోట్లు తెచ్చారు ఏపీఎండిసిని కూడా. దీనిలో అవన్నీ కలిపితే ఇంట్రెస్ట్ పరంగా ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలు కావచ్చు, లేకపోతే కార్పొరేషన్స్ పరంగా తెచ్చిన అప్పులు కావచ్చు, ఏడాదికి చెల్లించాల్సిన వడ్డీ డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లు. అది అవునా కదా గౌరవ మంత్రి గారి నోట అడుగుతున్నాను. తర్వాత ఈ అప్పులు సంబంధించి జిఎస్డిపిలో అప్పులు ఇరవై శాతం ఉండాల్సిన అప్పులు ముప్పై ఆరు శాతం వరకు గత ప్రభుత్వంలో చేశారు. అది అవునా కదా? మరి చూసినట్టయితే ఇది total devastation of the finances in the during two thousand nineteen to twenty four. అన్ని ప్రభుత్వ ఆస్తులు అన్నీ తాకట్టు పెట్టారు. ఇక్కడ సెక్రటేరియట్ తాకట్టు పెట్టారు, అక్కడ కలెక్టరేట్లు తాకట్టు పెట్టారు, అమరావతిలో సెక్రటేరియట్ని
కలెక్టరేట్లు, ఎంఆర్ ఆఫీసులు, ఎంఆర్ ఆఫీస్ కూడా విశాఖపట్నం
ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ని తాకట్టు పెట్టారు. ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు ఇవన్నీ కూడా. ఇవి కాకుండా కూడా అనేక డిపార్ట్మెంట్లు సంబంధించి
గ్యారంటీ.
డబ్బు డబ్బు మనీ అంతా కూడా డైవర్ట్ చేశారు. కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా ఇదంతా కూడా దానికి సంబంధించిందే. పద ఉపన్యాసం కాదు, ఇవన్నీ కూడా అప్పులకు సంబంధించి వాస్తవాలు
Please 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 ప్లీజ్ ప్లీజ్
చెప్తారు, మంత్రి గారు చెప్తారు, మంత్రి గారు చెప్తారు.
మీరు చెప్పండి, లేచిపోయిన ఎవరన్నా సభ్యులు.
కార్మిక సంక్షేమ బోర్డు నుంచి సుమారుగా పదహారు వందల కోట్లు డైవర్ట్ చేశారు. అదేవిధంగా ఎంప్లాయీస్కి సంబంధించి జీపీఎఫ్ టోటల్గా డైవర్ట్ చేశారు. అప్పులు తేవడానికి ఒక స్టే చెప్పనివ్వండి అధ్యక్ష, నాకు సమాధానం కావాలి మంత్రి గారి ద్వారా, మంత్రి గారి ద్వారా సమాధానం కావాలా?
రామారావు రామారావు మీ మీరు ఏం ఏం అలా కాదు, ఏం అడుగుతున్నారు మీరు అప్పులు? ప్లీజ్ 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 అలా కాదు, మీరు మీరు మీకు మీకు తెలిసినటువంటి ఫిగర్స్
ఒక అధ్యక్ష, ఇదంతా ఫైనాన్సెస్ రిలేటెడే, ఇదంతా ఫైనాన్స్. నేను క్లారిఫై క్లారిఫికేషన్ అడుగుతున్నాను, నిజమా కాదని అడుగుతున్నాను.
ఇవన్నీ అవసరం. అవును, నిజ నిజమా కాదా అనేది.
అవసరమే, ఎందుకంటే స్టేట్ అప్పులు తేవడానికి స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అని ప్రత్యేకంగా పెట్టారు అధ్యక్ష.
దాని నుంచి ఎస్డి
దానికి అన్ని డిపార్ట్మెంట్స్, కార్పొరేట్ డిపార్ట్మెంట్స్ అన్నింటి నుంచి కూడా మొత్తం డిపాజిట్స్ అన్ని కూడా అందులో పంపించి మొత్తం డైవర్ట్ చేశారు.
ఐదు వేల కోట్లు, ఐదు వే ఐదు వేల కోట్లు.
ఓకే
ఇవన్నీ వివరాలు కరెక్టా కాదని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని క్లారిఫికేషన్ అడుగుతున్నాను నేను.
ఓకే ఓకే
అదే కదా అధ్యక్ష. సభ్యులు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు, అవి నిజమా కాదా అనేటువంటిది అడిగారు అధ్యక్ష. వారు చెప్పినటువంటి అంశాలు చాలా వరకు కరెక్టే అనేటువంటిది చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, యాజ్ ఆన్ ట్వెల్వ్ సిక్స్ అధ్యక్ష. ఎందుకంటే తవ్విన కొద్దీ రోజు ఏదో ఒక డిపార్ట్మెంట్ నుంచి మాకు అడిషన్స్ పెరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. ఎగ్జాంపుల్, నిన్న సాయంత్రం నారాయణ గారు రివ్యూ చేసుకున్నారు, డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చెప్తున్నా అధ్యక్ష. టిడ్కోలో గత ప్రభుత్వం ఒక ప్రామిస్ చేసింది అధ్యక్ష. అంతకు ముందున్నటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం మూడు వందల అరవై ఐదు చదరపు గజాల ఇంటికి యాభై వేల రూపాయలు పైన కట్టాలి, లక్ష రూపాయలు నాలుగు వందల ముప్పై ఇంటికి కట్టాలి అని అంటే దాంట్లో సగం కడితే చాలు అని చెప్పి మీకు తిరిగి డబ్బు ఇస్తామని చెప్పారు అధ్యక్ష. వాళ్ళందరికీ తిరిగి పేపర్లు ఇచ్చారు అధ్యక్ష, మీకు ఇరవై ఐదు వేలు ఇస్తామని. వాళ్ళు రోజు తిరిగి తిరిగి వెళ్తా ఉన్నారు అధ్యక్ష. మేము రివ్యూ చేసిన రోజు రాలేదు, అది ప్రభుత్వ బకాయినే అధ్యక్ష. వాళ్ళని మొత్తం చూస్తే మూడు వందల యాభై కోట్ల అధ్యక్ష. ఇట్లా శాఖల నుంచి రోజు కూడా ప్రభుత్వానికి బకాయిల జాబితా అనేది పెరుగుతూనే ఉంది అధ్యక్ష. నిన్న రిప్లైలో ఉండుంటే ఈరోజు ఈ ప్రశ్న ఇంత వచ్చుండేది కాదు అధ్యక్ష. ఎందుకనంటే వ్యవస్థలో అకౌంటెన్సీ అనేటువంటిది ఒక దగ్గర కనపడకుండా చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. సిఎఫ్ఎంఎస్ అనేటువంటిది ఏదైతే ఫైనాన్షియల్ మానిటరింగ్ కోసం పెట్టుకున్నారో దాంట్లో వాళ్ళకి ఏవి కావాలనుకుంటారో ఆ బిల్లులు మాత్రమే అందులోకి వచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అదే నిజమైనటువంటి వ్యవస్థ అనుకునేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ప్రభుత్వంలోకి వచ్చి ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అది మొదటి రోజులో ఆఫీసర్లు రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఎంతున్నాయి పెండింగ్ బిల్స్ అని అడిగితే ఏడు వేల చిల్లర మాత్రమే ఉన్నాయన్నారు అధ్యక్ష. ప్రతిపక్షంలో పిఏసీగా చేశాను, నాకు ఒక అప్రాక్సిమేట్ ఐడియా ఉంది, ఏంటిది కాదు, ఇదిగో థర్టీ ఫైవ్ థౌజండ్ ఈ ఒక్క సెక్టర్లోనే ఉంది, ఇరిగేషన్లో ఇంత ఉంది, మీరు డెప్త్కి వెళ్ళండి అని అడిగితే ఎవ్రీ డే వర్క్ చేస్తూ చేస్తూ చేస్తూ, because అన్ని శాఖలకి కొత్త సెక్రటరీలు వచ్చారు, చాలా దగ్గర సమాచారం రాలేదు. లక్ష ముప్పై వేల కోట్లకు చేరుకుంది అధ్యక్ష. లక్ష పద్నాలుగు వేల కోట్లకు ఆ రోజు చేరుకుంది, ఇవాళకి అది పెరిగింది అధ్యక్ష. సో ఆ రోజు అనుకున్న లక్ష పద్నాలుగు వేల కోట్లను కూడా ఎక్కడ ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లు, ఎక్కడ లక్ష పద్నాలుగు వేల కోట్ల అధ్యక్ష. సో ఇట్లా తీసుకుంటే వెళ్తే గవర్నమెంట్ డెట్టు సభ్యులు మొన్న మాట్లాడుతూ కూడా చెప్పారు, ప్రభుత్వ బకాయిలు మూడు లక్షల నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు, కార్పొరేషన్లు రెండు లక్షలే ఆరు లక్షలే అని చెప్పి ప్రభుత్వం చెప్పింది అనేటువంటి. నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, ప్రభుత్వానికి ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ ఉండదు. ప్రభుత్వానికి ప్రాఫిట్ అనేది లేదు. ప్రభుత్వానికి ఓన్లీ అసెట్స్ అండ్ లైబిలిటీస్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది. ఆస్తులు అప్పుల పట్టిక అధ్యక్ష, అప్పుల పట్టిక కింద రాష్ట్ర ప్రభుత్వం, మేము కాదు సిఏజీకి ఇచ్చినటువంటి అప్పుల పట్టిక ప్రకారం చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ మూడు లక్ష నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు, కార్పొరేషన్ అప్పులు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఉన్నటువంటి బకాయిలు ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టర్కు ఉన్నటువంటి బకాయిలు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, వివిధ వెండర్స్కి అంటే కాంట్రాక్టర్లకి లేక సప్లైస్ చేసినటువంటి వాళ్ళు, కోడిగుడ్లు చిక్కీలు చేసినటువంటి వాళ్ళకు కూడా లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు, ఎంప్లాయీస్కి స్టాట్యూటరీ బకాయిలు అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులకి రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటివి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల అధ్యక్ష. Non contribution of sinking fund ఇవన్నీ కలిపితే దాదాపు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు. ఇవాళకి సంఖ్య ఇంకా పెరిగింది అధ్యక్ష. ఇది యాజ్ ఆన్ థింగ్. ఇది ఆస్తులు అప్పులు పట్టిక అనేటువంటిది వీళ్ళు ఎవరన్నా కానీ సిఏజీ రిపోర్ట్లో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా సిఏజీ రిపోర్ట్లో మాకు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఇందాక సభ్యుడు చెప్పాడు అధ్యక్ష, కార్పొరేషన్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారా. గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని చూస్తే అధ్యక్ష, ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఉంటుంది. మొన్న ఎల్ఓపి గారు కూడా చెప్తున్నారు, దానికి ఎక్కువ తక్కువ పోవడానికి వీల్లేదు. శాసనసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి రాక ఖర్చు పెట్టేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాలి. ఖర్చు పెట్టాలి అని అంటే శాసనసభ శాసన మండలి అనుమతిస్తే మాత్రమే ఖర్చు పెట్టాలి అధ్యక్ష. అందుకోసమే మనం ఇక్కడ ఉన్నాం అధ్యక్ష. మంత్రులుగా మేము అడిగేది కూడా ఏంటి అధ్యక్ష, సభను అడిగేటువంటిది ఏంది, I beg to move that a sum of rupees so and so may be granted to my department. మేము సభని అభ్యర్థిస్తాం అధ్యక్ష, ఈ రకంగా మా సొమ్ము ఖర్చు చేయడానికి అనుమతి అండి. శాసనసభ మండలి అనుమతిస్తేనే ఖర్చు చేయాలి. కానీ గత ప్రభుత్వం శాసనసభ అనుమతి లేకుండా నేరుగా ఒక ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేసి ఉండదు అధ్యక్ష. ఇది కాక అసలు రాజ్యాంగ నేతలు రాసినటువంటి పెద్దలు కూడా ఊహించనటువంటి విధంగా చట్టసభల పరిధిలోకి రాకుండా డబ్బుల్ని సేకరించడం, చట్టసభల అనుమతి లేకుండానే డబ్బును ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది అధ్యక్ష. ఇది నేను ఎక్కడ బ్లేమ్ గేమ్తో మాట్లాడడం లేదు అధ్యక్ష. ఇది శాసనసభ సంబంధించినటువంటి వ్యవహారము, ప్రజా పద్దులకు సంబంధించినటువంటి వ్యవహారం అధ్యక్ష. రెండు కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు అడిగారు ఇవి నిజమా కాదా అని. ఏపీ అప్పటిదాకా ఉన్నటువంటి బెవరేజెస్ కార్పొరేషన్, తర్వాత స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఒకటి ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఊహకి అందలేదు అధ్యక్ష. బహుశా భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేదు.
వీళ్ళు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం, రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్లించారు అధ్యక్ష. ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి నేను ఆ రోజు గవర్నర్ గారిని కలిసి చెప్పాను. ఆ తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇది నిజమే అంటూ, ఇది చేయకూడదు అంటూ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చి తరువాత నిబంధనలు కూడా మార్చారు అధ్యక్ష. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని పక్కకు మళ్లించారు. రెండవది, మళ్లించిన ఆదాయాన్ని చూపించి